చీకట్లో నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తుంది చిత్ర. ఎదురుగా ఉన్న వ్యక్తికి తెలియకుండా తనని వెంబడించి ఒకేసారి గట్టిగా గొంతు పట్టేసుకుంటుంది. ఆ వ్యక్తి విడిపించుకోవడానికి ఎంత ప్రయత్నించినా చిత్ర వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకుని, దొంగ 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 దొరికిపోయింది, దొంగను పట్టేసుకున్నాను అని అరుస్తూ ఉండగా సుందరి టార్చ్ లైట్తో అక్కడికి వస్తుంది. అత్తయ్య, ఆ తాళ్ళు తీసుకుని రండి. ఇన్ని రోజులుగా మనం వెతుకుతున్న దొంగని నా ఇస్మార్ట్ తెలివితో పట్టేసుకున్నాను. అబ్బా, భలే పట్టుకున్నావే. దొంగను పట్టుకుంటానని అర్ధరాత్రి చీకట్లో తిరుగుతూ దొంగని పట్టుకునేవాణ్ణి పట్టుకున్నావు. అత్తయ్య, మీరు మాట్లాడేది తెలుగా కాదా అన్న డౌట్ వస్తోంది నాకు. కాస్త అర్థమయ్యేలా చెప్తారా? నువ్వు పట్టుకుంది దొంగని కాదు, మన కాలని గూర్ఖాని అని అనగానే చిత్ర అతన్ని వదిలేసి, నువ్వేంట్రా ఇక్కడ ఈ రాత్రిపూట?
అమ్మగారు, సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది. లేదంటే చిత్రమ్మగారి చేతిలో ఈరోజు నా బతుకు తెల్లారిపోయేది.
ఇప్పటికీ నీ స్మార్ట్ తెలివి చూపించింది చాలే కాని లోపలికి నడు. ప్రతిరోజు ఇలాంటిది ఏదో ఒక హంగామా చేస్తూనే ఉంటావు. చూస్తూనే ఉండండి అత్తయ్య, ఏదో ఒకరోజు మీ అంతటా మీరే నా స్మార్ట్ తెలివిని మెచ్చుకునేలా చేస్తాను అనుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది.
చిత్ర, మనకి స్టంట్స్ అన్నీ అవసరమంటావా? అనవసరంగా నలుగురిలో నవ్వుల పాలు అవడం తప్ప మనకి ఇవన్నీ సెట్ అవుతాయంటావా?
మన కాలనీలో ఉన్న దొంగని పట్టుకునే వరకు నేను నిద్రపోను. ఇదే నా ఛాలెంజ్. సరే, ఉదయాన్నే లేచి దొంగని వెతికే పనిలో పడాలి. గుడ్ నైట్ అని పడుకుంటుంది చిత్ర.
ఎప్పటి వరకు నిద్రపోను అని అంతలోనే నిద్రపోతుందేంటి తింగరిది? సరే, దాని పిచ్చి దానికి ఆనందం. నేను రేపు ఆఫీసుకు వెళ్ళాలి
అని కిషోర్ కూడా పడుకుంటాడు. ఉదయాన్నే లేచేసరికి ఇంటి దగ్గర హడావుడి వినిపించడంతో చకచకా పరుగు తీస్తుంది చిత్ర. అవునమ్మా, దొంగలు పడ్డారు. మన కాలనీలో గత వారం రోజులుగా దొంగలు పడుతున్నారని తెలిసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం? లక్ష్మమ్మ, నీ ఇంట్లో జరిగిందా దొంగతనం? నువ్వు కూరగాయలు అమ్ముకుంటూ బ్రతుకుతుంటావు. నీ దగ్గర ఏముంది దొంగతనం చేయడానికి? నిన్ననే మా ఆయన దుబాయ్ నుంచి డబ్బు పంపించాడు. నిన్న మధ్యాహ్నం 1 గంటకు బ్యాంకుకు వెళ్ళి 2 గంటలకు డబ్బు తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టాను. అంతే, ఈరోజు ఉదయాన్నే చూస్తే డబ్బు కనిపించలేదు. అలాగే మా పక్కింట్లో పెరుమాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగిందమ్మా. ఈ కాలనీ ప్రెసిడెంట్ మీ అత్తగారే కదా అని చెప్పడానికి సుందరగారి దగ్గరికి వచ్చాము సరే, ఒకసారి మీ ఇంటికి వెళ్దాం పద. దొంగతనం చేసినవాడు ఏదైనా క్లూ వదిలేసే ఉంటాడు అని లక్ష్మమ్మ ఇంటికి వెళ్తుంది చిత్ర. లక్ష్మమ్మ ఇల్లంతా చూస్తూ ఉంటుంది. లక్ష్మమ్మ, దొంగతనం రాత్రి 1 గంట సమయంలో జరిగింది. ఎందుకంటే దొంగ చేతికి తగిలి ఈ గడియారం పడిపోయి పగిలిపోయింది. ఇందులో టైం చూడు, 1 గంట చూపిస్తోంది. అదంతా సరే, దుబాయ్ నుంచి డబ్బు వచ్చిందని నీకు తప్ప ఇంకెవరికైనా తెలుసా? లేదమ్మా, నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. సరే, ఒకసారి పెరుమాళ్ళు ఇల్లు కూడా చూద్దాం పద అని పెరుమాళ్ళు ఇంటికి వెళ్తారు.
చిత్రమ్మ, ఇది వారంలో 5వ దొంగతనం. మీరు దొంగతనం జరిగిన ప్రతి ఇంటికి వెళ్తున్నారు, అంతా చూస్తున్నారు. కానీ ఏమి లాభం? దొంగని మాత్రం పట్టుకోలేకపోతున్నారు. కనీసం పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే దొంగ అలర్ట్ అవుతాడు అని మీరే పట్టుకోవాలి అని అంటున్నారు. మిమ్మల్ని నమ్మి ఉంటే మేము మమ్మల్ని మా డబ్బుని దొంగల పాలు చేస్తున్నారు కదా అమ్మా.
ఈసారి దొంగ నా చేతుల్లో నుంచి తప్పించుకోలేడు. ప్రతిసారి చెప్పే మాట ఇదే కదా. ఇంకా చాలు, పోలీసులకి ఫోన్ చేసి చెప్తే వాళ్లే చూసుకుంటారులే. ఇంకా నీ స్మార్ట్ బుర్రని ఫ్రీజర్లో పెట్టేసి పడుకోపో అని అనేసి పోలీసులకి ఫోన్ చేయడానికి వెళ్తుంది సుందరి. పెరుమాళ్ళు, నీ దగ్గర డబ్బు ఉందని నీకు కాకుండా ఎవరికి తెలుసు?
ఎవరికి అని ఏముందమ్మా, నేను చేసేది ఫైనాన్స్ బిజినెస్. నేను ప్రతి శుక్రవారం డబ్బు తెచ్చి ఇంట్లో పెడతానని అందరికీ తెలుసు. కానీ ఇలా చేస్తారని అస్సలు ఊహించలేదు.
లక్ష్మమ్మ, నిన్న మధ్యాహ్నం కొండెక్కిన దీపం సీరియల్లో నర్సుబాబు ఆయా అక్కని ఎందుకు కొట్టాడు? అదా, నర్సుబాబు క్లినిక్ నుంచి రాగానే ఆయా అక్క కాఫీ పెట్టి ఇవ్వలేదని కనికరం లేకుండా కొట్టాడు. పాపం ఆయా అక్క ఎంత ఏడ్చిందో. ఆ ఏడుపు చూస్తే నాకు ఏడుపు వచ్చింది. సరే, పెరుమాళ్ళు ఇంట్లో కొట్టేసిన డబ్బు ఎక్కడ పెట్టావో చెప్పు. మా ఇంట్లో బీరువా కింద సొరుగులో. చిచి, పెరుమాళ్ళ డబ్బు నేను కొట్టేయడమేంటి? అయినా నాకేం అవసరం వాళ్ళ డబ్బు కొట్టేయడానికి? అవునులే, నీకేం అవసరం? నాకు తెలిసి ఇదంతా ఆ గూర్ఖావాడి పనే అయి ఉంటుంది. అవునమ్మగారు, నిన్న ఆ గూర్ఖాగాడు నేను డబ్బు తెస్తుంటే చూశాడు. అలాగే పెరుమాళ్ళు డబ్బు తీసుకొస్తున్నప్పుడు కూడా ఊరికూరికే పెరుమాళ్లతో మాట్లాడడానికే ప్రయత్నించాడు. అంతేకాకుండా నాతో పెరుమాళ్ళు ఎప్పుడు పడుకుంటాడు, ఎప్పుడు లేస్తాడు అని ఆరాలు తీశాడు. ఇదంతా కాదు, వాడు ఉదయం మా ఇంటి ముందు నుంచి పరిగెత్తడం నేను చూశాను. చెప్పాను కదా డబ్బు నువ్వే తీసావని. నేనెందుకు తీస్తాను? గూర్ఖాగాడు తీశాడని చెప్తున్నాను కదా.
ఏందమ్మా భలే చెప్తావు నువ్వు. రాత్రి నుంచి మా ఇంట్లో కట్టేసి ఉన్న పెరుమాళ్ళు నీ డబ్బు దొంగతనం చేశాడా? వాడు రాత్రి మా ఇంట్లో జామకాయలు కోసుకోవడానికి వచ్చినప్పుడే అనుమానం వచ్చి కట్టేసి ఉంచాను. కాని అసలు దొంగవి నువ్వని ఇప్పుడు అర్థమైంది. ఏందమ్మో, దొంగ దొరకకపోయేసరికి నా మీద నెట్టేద్దాం అనుకుంటున్నావా ఏంది? పేదోళ్లంటే అంత చులకనగా ఉందా మీకు? అది సరేలే కాని నిన్న మధ్యాహ్నం 1 గంటకు నువ్వు బ్యాంకుకి పోతే 1 గంటకు వచ్చే కొండెక్కిన దీపం కదా నీకెట్లా తెలిసింది? నేను చెప్పనా, నువ్వు బ్యాంకుకు పోయిందే లేదు. రోజు కాలనీలో అందరూ నీకు ఫోన్ చేసి కూరగాయలు ఇంటికి తెప్పించుకుంటారు. ఆ కూరగాయల వంకతో వాళ్ళ ఇళ్లకి పోయినప్పుడు నువ్వు వాళ్ళ ఇంట్లో డబ్బులున్నాయా ఇంకేమైనా ఉన్నాయా అని సోదా చేస్తావు. తర్వాత రాత్రులు పోయి నిదానంగా దొంగతనం చేసుకొస్తావు. ఈసారి నీ మీద అనుమానం రావద్దని నీ డబ్బు కూడా పోయిందని నువ్వే లబోదిబోమని అరుస్తూ రోడ్డెక్కావు. నీ తెలివి చూస్తుంటే నాకే ముచ్చటేస్తోంది తెలుసా? ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. సార్, నా స్మార్ట్ తెలివితో కాలనీలో దొంగని పట్టేసుకున్నాను సార్. మీ పని సులువుగా చేసి పెట్టాను కదా, నాకేమైనా రివార్డు ఇస్తారా సార్?
ఈ లక్ష్మమ్మ పెద్ద దొంగ. ఆమె గురించి మేము గత 2 నెలలుగా వెతుకుతున్నాము. కానీ నువ్వు ఈ ఏరియాలోకి పోలీసులని రానివ్వకుండా నువ్వేదో సిఐడి అన్నట్టు బిల్డప్లు ఇస్తూ తిరుగుతున్నావు. ఒకవేళ మేము వచ్చి ఉంటే ఈ లక్ష్మమ్మని ఎప్పుడో పట్టుకునేవాళ్లం. ఈ దొంగతనాలు జరిగేవే కావు. ఒక విధంగా చెప్పాలంటే ఈ దొంగతనానికి ఇండైరెక్ట్గా నువ్వే కారణం తెలుసా? ఈ రీజన్తో నిన్ను అరెస్ట్ కూడా చేయొచ్చు తెలుసా?
అయ్యో సార్, నాలాంటి స్మార్ట్ వాళ్ళు జైలులో ఉండకూడదు సార్. మీరు నన్ను ఏమీ చేయకుండా వదిలేస్తే అదే పెద్ద రివార్డు అనుకుంటాను సార్ అని చిత్ర అక్కడి నుంచి పరుగందుకుంటుంది. వెంటనే వెళ్ళి గూర్ఖా కట్లు విప్పేసి, ఒరే నేను నిన్ను కట్టేశానని చెప్పకురా, ఆ పోలీస్ మళ్లీ లేని కేసులు పెట్టి లోపల ఏసినా ఏస్తాడు అని గూర్ఖాని వదిలేస్తుంది. ఆ రోజు నుంచి చిత్ర ఇంకెప్పుడు ఇస్మార్ట్ చిత్ర అని ఎప్పుడూ కూడా అనలేదు. దాంతో సుందరి కుటుంబం చిత్ర ఇస్మార్ట్ గోలా పోయినందుకు సంతోషపడ్డారు.